ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఈరోజు వీడియో ఏంటంటే, కార్తీక మాసం వచ్చేసింది కదా. ఈరోజు ఉదయమే మా శివాలయానికి అందరం కలిసి వెళ్ళామండి. మా శివాలయంలో ఈరోజు అభిషేకాలు చాలా బాగా జరిగాయి. శివునికి చేసే ఒక్కొక్క అభిషేకం వల్ల ఒక్కొక్క ఫలితం కలుగుతుంది. శివకేశవులకు ఎంతో ఇష్టమైన మాసం కార్తీక మాసం. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు. శివకేశవులకు కార్తీక మాసం చాలా ప్రీతికరమైనది. శివుడు బోళాశంకరుడు. మనం చేసే చిన్న పూజకు కూడా పరమశివుడు ఎంతో పొంగిపోయి త్వరగా అనుగ్రహించేస్తాడు. బోళాశంకరుడైన ఆ పరమశివునికి మా పంతులు గారు అనేక రకాలైనటువంటి ద్రవ్యాలతో చాలా బాగా అభిషేకం చేశారు. భక్తులందరూ కూడా ఈ అభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నారు. అభిషేకం పూర్తయిన తర్వాత అందరూ గోమాతకు పసుపు కుంకుమ సమర్పించి గోమాతను భక్తి శ్రద్ధలతో అందరూ పూజించారు. గోవుకు అందరూ అరటిపండ్లు కూడా తినిపించారు. ఈ గోవును మా శివాలయానికి వల్లభనేని వెంకటేశ్వరరావు గారి దంపతులు శివాలయానికి గోదానం ఇచ్చారు. గోదానం చాలా శ్రేష్టమైనది. గోవును పూజించటం వలన సర్వపాపాలు తొలగిపోయి ఎంతో పుణ్యం కలుగుతుంది. అటువంటి పరమ పవిత్రమైనటువంటి అభిషేక కార్యక్రమాన్ని, గోపూజను ఇప్పుడు మీరు కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Free Time Radhika YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ పురుషే అధోయేతస్య సత్వాహం తేభ్యో నమః. బ్రహ్మచంద్రమసో దేవరాత్మయోజ్యాం యాస్త్రశివప్రాతభోప అవదతనసోం సహస్రాక్షేషే నిషేధ్యశర్యాముఖాశివో విద్యమంతపర్షిణో విషందోపానవదంత నేషన్నస్యేష ఆవృషంగతే యాతే హేతరమేష్టాస్తి భగవో దేవనో యస్మాన్ విశ్వస్వశ్వయ పరిభుజ నమస్తే అస్వాయ భవేన విష్ణవే ఉపాభ్యాం నమో బాహుభ్యాం నమే పతిదేరన్మనో తేజస్మృతః ఆరోగ్యస్థవాయ శూన్యరహితం నమః శివాయ నమస్తే విశ్వేశ్వరాయ మహాదేవాయ స్వయంవరాయ త్రిపురాంతకాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
చిన్నగా చిన్నగా నిదానంగా తినమ్మా, కంగారు ఎందుకు, అందరు వస్తారు. దండ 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 ఏరు ఏ దండ అమ్మా, ఏమిచ్చిందా? ఏముందో ఏముందో కాయలు ఇట్లేదని కోపం ఇస్తారులే.
ఆలే గోడ సందులో
ఏమనకూడదు భక్తుల్ని.
భక్తులు.
మరి లెక్క అయ్యండి, దాని ధ్యాసలో ఉంటుంది.
ఇటు.
ఓ నిన్నే పడుతుంది.
జాంకాయ వద్దంట.